జీవనన్న గారి ఆదేశాల మేరకు మరి గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మనందరికీ దేవుడు లాంటి వారు కేసీఆర్ గారి సభ ఏదైతే మన బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ వరంగల్లో ఈ నెల ఇరవై ఏడున నిర్వహించనున్నందున మొన్న మన జీవనన్న గారి ఆధ్వర్యంలో కార్యకర్తల మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. పెట్టుకొని ఆయన మనకు దిశానిర్దేశం చేయడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు మన నియోజకవర్గానికి వచ్చేసి మన నియోజకవర్గం నుండి మూడు వేల మంది కార్యకర్తలం చాలా పకడ్బందీగా పెద్ద ఎత్తున బయలుదేరుతూ ఉన్నాం. కాబట్టి మరి ప్రతి ఊరి నుండి అన్ని ఊర్ల నుండి భాగస్వామ్యం వచ్చే విధంగా మరి ఈ రకంగా ఒక్కొక్క కారులో నలుగురు ఐదుగురు చొప్పున బాజాప్తా మంచి ఒక పద్ధతి ప్రకారం నంబర్లతో సహా, కార్యకర్తల నంబర్లతో సహా, కార్ నంబర్లతో సహా ఈ యొక్క లిస్టును ఈరోజు ప్రిపేర్ చేయడానికి ముఖ్య నాయకులందరం కూడా ఇక్కడ సమావేశమై మరి దీన్ని రేపు సాయంత్రంలోగా ఎమ్మెల్యే జీవనన్న గారికి ఇస్తాం. మరి ఈ రకంగా మరి ప్రతి ఊరు నుండి భాగస్వామ్యం ఉండే విధంగా అన్ని ఊర్ల నుండి మరి ఇరవై ఏడు బస్సులు, అదేవిధంగా నాలుగు వందల కార్లలో మరి ఆర్మూర్ నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్ళబోతున్నాం. కాబట్టి మరి కార్యకర్తలందరినీ కూడా సన్నద్ధం చేసి ఇప్పుడు మనం మళ్ళీ విలేజ్లకు వెళ్ళి ఇంకా అందరినీ ప్రతి విలేజ్ ఈ రోజు నుండి ప్రతి గ్రామ గ్రామాన మేము పర్యటించి మరి వరంగల్ సభను విజయవంతం చేయడానికి మరి కృషి చేస్తున్నటువంటి ఈరోజు ఒక పిలుపు మేరకు చేసినటువంటి ముఖ్య నాయకులందరికీ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి ముగిస్తాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ!